అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఆంధ్రప్రదేశ్లో ఉండే ముఖ్యంగా మైనార్టీ సోదరులకు అందరికీ, నేను వి ఖాదర్ బాషా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ వైఎస్ఆర్సీపీలో మైనార్టీ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పడడానికి కారణం ఏమంటే, మనకంతా తెలుసు, గుంటూరులో ఉండే మన జామియా మసీద్ అంజు అంజుమన్ ఇస్లామియా దానికి సంబంధించిన డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఎకరాల ల్యాండ్ని వన్ మంత్ బ్యాక్ కూటమి ప్రభుత్వం మన ఎక్వైర్ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చింది. అంటే అందులో ఆ ఆ నోటీసులో ఏమిచ్చారంటే, అరవై దినాల లోపు మీరు ఏదైనా అబ్జెక్షన్ అబ్జెక్షన్స్ ఉంటే రేస్ చేయండి, కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా అందించాలి అని చెప్పి ఒక నోటిఫికేషన్ వస్తుంది పేపర్లో. అది విన్న మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉండే మైనార్టీ సోదరులంతా చాలా బాధపడ్డారు, ఆశ్చర్యపోయారు కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో ఏమన్నాడంటే, ముఖ్యంగా వక్ఫ్కు సంబంధించిన ల్యాండ్ని మేము పరిరక్షిస్తాం, దానికి స- సక్రమమైన చైర్మన్ వేస్తాం, ఆ ల్యాండ్ని ఇంకా ఎక్కువ ఎవరైతే అన్యాక్రాంతం చేసినారో వాళ్ళని కూడా మేము విడిపించి వక్ఫ్ బోర్డుకి అందిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం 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 చేస్తున్నారంటే రివర్స్ అయిపోతున్నారు. ముఖ్యంగా మనకంతా తెలుసు, మంగళగిరి అనేది ఎంత హాట్ స్పాట్ అని మనకంతా తెలుసు. ఆ మంగళగిరిలో ఉండే ల్యాండ్ దగ్గర దగ్గర డెబ్బై ఒక ఎకరం అంటే మామూలు మాట కాదు, ఎన్నెన్నో కోట్లలో పలుకుతా ఉంది అది. అది వచ్చి అంటే ఆ మామూలుగా మీరు first stage, second stage, third స్టేజ్లో కనీసం అంటే వేల ఎకరాలు మీరు రైతుల దగ్గర తీసుకున్నారు. తీసుకు అది సరిపోక మా ల్యాండ్ మీద మీ దృష్టి పడింది, అంటే అది ప్రైమ్ ల్యాండ్ కాబట్టి మీ దృష్టి పడింది అని చెప్పి నేను మీకంతా తెలుపుకుంటున్నాను. ఆ ల్యాండ్ని మన గవర్నమెంట్ ఎక్వైర్ చేసి బడా బడా నేతలకి మన ఏంటంటే కట్టబెట్టే యోచనలో తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పి మీకంతా తెలుపుకుంటున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎప్పుడు కానీ ముస్లిమ్స్ని ద్వితీయ పౌరులుగానే మీరు గుర్తించారు. ముఖ్యంగా మీరు ఎన్నో వాగ్దానాలు చేస్తారు. మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా చూస్తే పదిహేడు వాగ్దానాలు మైనార్టీస్ చేశారు, కానీ ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలేదు మీరు అని చెప్పి నేను ఈ విధంగా మొత్తము మీ మీడియా మిత్రుల ద్వారా నేను ముస్లిం సోదరులకు తెలుపుకుంటాను. పోతే ఈ యొక్క మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేనిఫెస్టోలో చూస్తే ఏడు వాగ్దానాలు చేశారు. అందులో ముఖ్యమైన వాగ్దానం ఏంటంటే మేము వచ్చి వక్ఫ్ ల్యాండ్ని రక్షిస్తామని చెప్పారు. కానీ మొత్తం ఉండే ముస్లిం సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఒకసారి ఆలోచించండి మీరు. ఎందుకంటే ఈ వక్ఫ్ యొక్క బిల్లుని పార్లమెంట్లో కానీ మన లోక్సభలో అలాగే మన రాజ్యసభలో అప్రూవల్ చేయించి దాన్ని చట్టంగా మార్చింది ఎవరంటే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అయితే, ఇంకో వ్యక్తి వచ్చి నితీష్ కుమార్ గారు ఇద్దరు ఏంటంటే చట్టం చేపించారు. అంటే ఎంతో మంది ఇండియాలో ఉండే మొత్తం పెద్దలు కానీ, ఇండియాలో ఉండే మొత్తం ముస్లిం సోదరులు కానీ గొంతెత్తి అరిచారు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు మీరు బిల్లుని పాస్ చేయొద్దు, చంద్రబాబు నాయుడు గారు మీరు బిల్లు ఆపండి అంటే ఇఫ్తార్ విందులు వచ్చారు, మా బిల్లుకి నేను సపోర్టే చేయను, మొత్తం ముస్లిం సోదరులకు మీరు వాగ్దానం చేశారా లేదా? వాగ్దానం చేసిన ఒక నెలకే మీరు రివర్స్ అయిపోయి మళ్ళీ రెండు నాలుక ధోరణి మీరు అవలంబించి అక్కడ లోక్సభలో, అక్కడ రాజ్యసభలో ఆ బిల్లును పాస్ చేసిన హీన చరిత్ర కూడా మీదే అని చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను. కాబట్టి ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాము, మాకు గవర్నమెంట్ ల్యాండ్ అక్కర్లే, మాకు గవర్నమెంట్ ల్యాండ్ ఏం అక్కర్లేదు. మీరు మైనార్టీ సోదరులకి వక్ఫ్ ల్యాండ్కి గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వద్దు, కానీ మా ల్యాండ్ని రక్షించమని మిమ్మల్ని మొరబెట్టుకుంటుంటే అది కూడా మీరు ఎక్కువ చేయడానికి పన్నాగం పడుతుంది అని చెప్పి మీకు అంతా చెప్తున్నాను. ముఖ్యంగా మీ మీ మీడియా మిత్రులు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో మనది డెబ్బై రెండు వేల ఎకరాలు ఉంది మాది. ఎందుకంటే నేను ఎక్స్ నేను ఎక్స్ వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా. దగ్గర దగ్గర డెబ్బై రెండు వేల ఎకరాలు ఉంటే అందులో థర్టీ టూ అంటే థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది. మా ప్రభుత్వం ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఆరు వందల ఎకరాలని కూడా ఎవరైతే ఎక్వైర్ చేసుకున్నారో మీరు మీరు కనుక్కోండి. కడప పెద్ద దర్గాకు సంబంధించిన ల్యాండ్ నెల్లూరులో ఉంటే నేనే మాట్లాడి జగన్ సార్ దర్గా పోయి అది తీసుకోవచ్చి మూడు వందల యాభై ఎకరాలు రిలీజ్ చేయించామండి. అది ఇప్పుడు అల్హమ్దులిల్లా కడప దర్గాకు చెందినదిగా వాళ్ళు ఇప్పుడు దాన్ని చూస్తున్నారు. కాబట్టి మైనార్టీ సోదరులారా ఒకసారి ఆలోచించండి. ఏదైతే మైనార్టీలకు అండగా ఉన్న పార్టీ ఏదంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి నేను మీకు ఈ విధంగా తెలుపుతాను.